Guntur, Vijayawada నగరాల మధ్య పేద మధ్యతరగతి ప్రజానీకానికి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ గుండె పరీక్షలకు సంబంధించి మరో మైలురాయి అని చెప్పాలి. ఆంధ్ర ప్రాంతంలో ఎక్కడా లేనటువంటి విధంగా దాదాపు 11 కోట్ల రూపాయల వ్యయంతో ఈరోజు సరికొత్త పరికరాన్ని వైద్య సేవలకు తీసుకొచ్చారు. అదే కార్డియాలజీ విభాగంలోని 7th generation typeless cath lab మరియు టీఎంటీ మిషన్ను ఈరోజు ఉదయం ఎయిమ్స్ డైరెక్టర్ డాక్టర్ అహంతే శాంతా సింగ్ ప్రారంభించారు. ఈ పరికరం పుణ్యమా అంటూ గుంటూరు, విజయవాడ నగర ప్రాంత ప్రజానికేం కాదు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి గుండెపోటు రోగులకు మాత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు డాక్టర్లు. గుండె జబ్బుతో బాధపడుతున్నటువంటి పేషెంట్ల విషయంలో మాత్రం ఈ యొక్క 7th generation typeless cath lab అనేటువంటి ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు. గుంటూరు, విజయవాడ నగరాలకే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే ఇలాంటి అత్యాధునిక సాంకేతిక పరమైనటువంటి మిషన్ ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగిందని డాక్టర్ తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు గుండె పరీక్షల కోసం అత్యాధునిక థ్రెడ్మిల్ మిషన్ కూడా ప్రారంభించారు.
Pradesh as well as for the country. So we are wanted to congratulate the Department of the Cardiology, and Dr. Ganesh is there. He can brief you about this latest machine. So, but I am very, very happy in this. Thank you so much.
Sir. Ganesh,
Sir, what is the ragging situation also?
He's going to answer.
Yeah, I will answer it. Will answer. Let
Supporting us for this advanced state-of-the-art cath lab here, which will be very useful for all type of advanced interventions. Like, you know, this is we have less radiation. This biplane cath lab is like a 3D. We can do all perform any advanced interventions here. And we also
so ఇది ఫుల్ అండ్ ఆన్ ఫుల్ ఫ్లెజ్గా మేము స్టార్ట్ చేస్తాం. ముందు ఓన్లీ 2 డేస్ మేము క్యాత్ ల్యాబ్ చేసేవాళ్ళం. సో ఇది ఇప్పుడు హోల్ వీక్ ఉంటుంది కాబట్టి all emergency services and all మేము ట్యాకిల్ చేయగలుగుతాము. And this is an high and on machine with all world standards ఉన్నాయి కాబట్టి we can give a good, మనము ఒక మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాం టు హూఎవర్ మా ఎయిమ్స్కి వచ్చి కార్డియాలజీ సర్వీసెస్ తీసుకుంటారు. సో we are proud, మేము we are proud that మేము ఇది స్టార్ట్ చేస్తున్నాము ఈరోజు. That's happiest thing to us.
Sir, OPD days you can tell them. So what days people can.
So we are planning OPD days on Monday, Tuesday, Thursday and Friday. Wednesday will be, we are planning special clinics. For example, heart failure clinics. Patients who are coming with heart failure, we need, because they need special
Procedure cost అంతా like it depends on the guidelines of the institute, okay, right? Mostly ఇక్కడ ఆరోగ్యశ్రీ కేసెస్ అవుతాయి కాబట్టి there is a free of cost for the interventions. ఏవైతే ఆరోగ్యశ్రీతో కోడ్స్ ఉంటాయో ఆ ప్రొసీజర్స్ అన్ని ఆరోగ్యశ్రీ అండర్ అవుతాయి.